ఈ రోజు వేటలో అయితే మాకు కనగత చేపలు చాలా ఎక్కువ పడ్డాయండి. అలాగే ఎన్ని టన్నులు పడ్డాయో చెప్తాను. ఈ కనగతలో ఏ విధంగా పాట పెడతా చూపిస్తానండి. అలాగే ఈ కనగతలు ఏ విధంగా కాటేస్తామో చూపిస్తాను. వీడియో చివరకు చూసండి. హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ uppadachinnodu. ఈ రోజు వేటలో అయితే మా కనగతలు చాలా ఎక్కువ పడ్డాయి. ఈ కనగత వలెడినప్పుడు వేటగాడు వల అయితే లాగుతుంది, చాలా ఆనందకరంగా అయితే లాగుతాడు. చూసారా చేపలన్నీ ఏ విధంగా పడతాయి, గుంపుగా అయితే పరిగెడుతున్నాయండి. కనగతలు వల్ల ఉన్నప్పుడు గుంపుగా పరిగెడుతూ ఉంటాయి. చేపలు ఎక్కువగా ఉన్నప్పుడు మేమైతే మేఘం మీద ఒక మెడిసిన్ అయితే పెడతామండి. ఎందుకంటే చేపలు ఎక్కువగా ఉన్నప్పుడు అయితే వల మీద. ఇప్పుడైతే పాట అనేది జరుగుతుంది. పాట ఏ విధంగా జరుగుతుందో చూసేయండి.
డెబ్బై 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 మూడు డెబ్బై రెండు డెబ్బై డెబ్బై అరవై తొమ్మిది అరవై ఎనిమిది అరవై ఏడు అరవై ఆరు అరవై ఐదు అరవై నాలుగు అరవై మూడు అరవై రెండు అరవై ఒకటి అరవై యాభై తొమ్మిది అరవై యాభై ఎనిమిది సున్నా.
నెట్ వచ్చి ఐదు వేల ఎనిమిది వందలు అయితే పలికిందండి. ఇప్పుడైతే మేము శంఖంతో తోడుకొని డోర్లో చేపలు అయితే ఈ విధంగా బాక్స్లో వేసుకుంటాం. ఈ విధంగా బొల్లర మీద ఎక్కించుకుంటామని చూసారు కదా, మా వాళ్ళు అయితే మోసుకుంటూ వెళ్తున్నారు. ఇదే విధంగా మేము బొల్లర మీద ఎక్కించుకుని ఇప్పుడైతే మేము చేపల వ్యాన్ దగ్గర అయితే వెళ్తామండి. చేపలన్నీ బొల్లర మీద ఎక్కించుకొని ఇప్పుడైతే బొల్లర దగ్గరకు వచ్చేసి ఇదే విధంగా లైన్లో అయితే పేర్చుకుంటాం. ఒక నెట్ ఒక నెట్ అయితే వేస్తామండి. చేపల నెట్ వచ్చి ఇరవై ఏడు కేజీలు అండి. నెట్ వచ్చి ఐదు వేల ఎనిమిది వందలు. చూసారా, మంచి రేట్ అయితే ఉంది ఈ రోజు అయితే మాత్రం. ఉప్పాడలో అయితే మాత్రం చేపల రేట్ చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. చాలా రేటుగా ఉన్నాయి రేట్లు చేపలు అయితే మాత్రం. కనగత కాదు, ఏ చేపలైనా సరే ఉప్పాడలో చాలా రేట్ ఎక్కువ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే లోడింగ్ కూడా కాటా వేసిన వెంటనే అయితే లోడింగ్ చేస్తున్నారు. చూసారు కదండి, మా వాళ్ళందరూ కూడా లోడింగ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా మా ఉప్పాడ వాళ్ళే. ఇటువంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. మీ uppadachinnodu.